ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి మరొక సంఘటన మీ దగ్గరకు తెస్తా ఉన్నానండి. 1-2 రోజుల క్రితం ఈ సంఘటన జరిగిందిట. పాస్టర్ గారు ఒక ఆయన తన ఇంటికి వేరే ఇద్దరు ముగ్గురు పాస్టర్స్ని ఆహ్వానించారు. ఏదో మామూలుగా చర్చి డెడికేషన్ అయిన సందర్భమో లేకపోతే ఏదో ఒక చిన్న సందర్భం పురస్కరించుకొని పాస్టర్ గారు ఇంకా ఒక ముగ్గురు నలుగురిని బహుశా ఫ్యామిలీస్తో కావచ్చు ఇంటికి పిలుచుకొని ఆ సాయంకాలం పూట వారికి భోజనం ఏర్పాటు చేశాడంటండి. సరే, ఆ వచ్చినటువంటి వారు పాస్టర్ గారితో కూడా కలిసి మరి సుమారుగా మరి బహుశా ప్రార్థన ఏదైనా ఏర్పాటు చేసుకుని ఉండొచ్చు. అయిపోయిన తర్వాత పాస్టర్ గారితో కలిసి అట్లా ఒక నలుగురు ఐదుగురుగా లేకపోతే ఒక 10 మందిగా కలిసి భోంచేస్తున్నారంట. పాస్టర్లు కలిసి భోంచేస్తున్నారు. ఈ సంగతి విన్నటువంటి మరి ఈ బీజేపీ రౌడీలనండి, ఆర్ఎస్ఎస్ గూండాలనండి, బజరంగ్ దళకు చెందినటువంటి మత పిచ్చోళ్ళనండి, మతోన్మాదులనండి, ఇక ఏదైనా మీరు అనండి, టోటల్గా క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించేటువంటి కొందరు వ్యక్తులు అమాంతంగా వారి మీదకి వచ్చి దాడి చేశారండి. వాళ్ళ పరాభావం చేసి వాళ్ళని అట్లాగి ఇట్లాగి కొట్టి తిట్టి గందరగోళం చేసేసారు. ఏంటండి, ఏమీ లేదు కారణం. అక్కడ పోనీ వాళ్ళు ఏమన్నా చేస్తున్నారా? ఆ టైం ఎంతండి? రాత్రిపూట 10-11 గంటలు. ఆ టైంలో వచ్చి మీరు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, ఇక్కడికి వచ్చి మత ప్రచారం చేస్తారా అంటూ ఆ వచ్చినటువంటి ఆ నలుగురు ముగ్గురు సేవకుల్ని మరి కొట్టడం, తిట్టడం, ఈ రీతిగా భయంకరంగా చేయటం జరిగింది అని ఒక వార్తా కథనం వచ్చిందండి.
ఏం జరిగింది ఆ విషయం ఒకసారి నాకు చెప్పండి.
యాక్చువల్లీ వాళ్ళు చర్చిలో భోజనం పిలుచుకున్నారు అయ్య గారు. వాళ్ళు యాజ్ యూజువల్గా మనం పిలుచుకుంటాం కదా ఒకళ్ళనొకళ్ళు.
ఓకే.
సో అలాగా ఆయన పిలుచుకున్నాడు అనమాట.
ఒక పాస్టర్ గారు పిలుచుకున్నాడు.
ఒక పాస్టర్ గారు పిలుచుకున్నాడు.
ఓకే.
పిలుచుకునేసరికి మరి వాళ్ళు కూడుకున్నట్టు ఎవరికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో తెలియదు. ఇంకా ఒక 10-15 మంది వచ్చారు.
అంటే బజరంగ్ దళ వాళ్ళు.
10. అవునండి, అవునండి. మా దగ్గర రోజుకు ఒకటి జరుగుతుందండి. మీరు బిలాయి గురించి విన్నారో లేదో నాకు తెలియదు కానీ ఛత్తీస్గఢ్లో the most persecution area అంటే బిలాయ్.
ఓకే ఓకే.
రాయ్పూర్ దగ్గరలో, రాయ్పూర్ నుంచి 35 కిలోమీటర్లు ఉంటుంది.
సో మా దగ్గర ప్రతి వారము ఒకటి జరుగుతుంది అయ్యగారు.
ఇప్పుడు వాళ్ళ అప్పుడు ఈ బజరంగ్ దళ వాళ్ళు వచ్చేసి అక్కడున్న పాస్టర్ గారిని బలవంతంగా తీసుకెళ్ళిపోయారా భోజనానికి వచ్చిన వాళ్ళని?
రాత్రి 12 గంటలకి 11 గంటలకి వీళ్ళు భోజనం చేసి అట్లా కూర్చొని ఉన్నారు.
ఆ! ఆ!
ఇక వచ్చి ఏం మాట్లాడే పని లేకుండా కొడతా ఉన్నారు అయ్యగారు.
వారే! ఆ!
కొట్టి మీరు కన్వర్షన్ చేస్తున్నారు అట్లా ఇట్లా అని మాట్లాడి గందరగోళం చేస్తే ఇప్పుడు ఏంటంటే అయ్యగారు పరిస్థితులు బాగోని కారణంగా మనోళ్ళు ఏంటంటే కొంచెం యాక్టివ్గా ఉన్నారు అయ్యగారు.
ఆ! ఆ! ఓకే. అది ఇప్పుడు నాకు ఒక వీడియో క్లిప్ అందిందండి.
యాక్టివ్ అంటే ఎంత యాక్టివ్?
ఒక అమ్మాయి ఏదో మాట్లాడుతుంది. పాప Church.
అవునండి, అది నేనే కదండి మీకు పంపించాను.
ఆ! అదే అదే మీరు పంపింది. అది దాని అది ఏంటి నాకు అది అర్థం కాలేదు.
ఆ అమ్మాయి మాట్లాడుతుంది, మమ్మల్ని కొడితే ఊరుకోము, మేము మీ జోలికి రావట్లేదు, మీ జోలికి అదే రోజండి, అదే రోజండి కొట్టి వెళ్ళిపోతే మనవాళ్ళు ఏం చేశారంటే ఇక మొత్తము పోలీస్ స్టేషన్ చుట్టూ ఒక 500 మంది పైన రాత్రి అర్ధరాత్రి పూట దాదాపు 12 నుంచి 1 గంటల లోపల మొత్తం కూడుకున్నారండి.
ఓకే. హ్మ్. అంటే ఆ రోజు పాస్టర్‌లని తీసుకెళ్ళిపోయారా? కొట్టి ఎళ్ళిపోయారా? హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. పోలీస్ స్టేషన్‌కెళ్లారు ఈ విషయం మీద.
పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి ఇంకా వాళ్ళని ముట్టడించేశారు పోలీస్ స్టేషన్.
ఓకే. అంటే వాళ్ళ మీద చర్య తీసుకోమని కొట్టిన వాళ్ళ మీద.
చర్య తీసుకోమని.
ఓకే. ఆ!
చర్య తీసుకోమంటే వాళ్ళు మేము చూస్తాంలే ఇంకోసారి అటు జరగదులే అని చెప్పేసి అట్లా ఇట్లా అన్నారు.
హ్మ్.
ఆ టైంలో మనోళ్ళు ఒక తప్పు చేశారు అయ్యగారు.
హ్మ్.
మనోళ్ళు ఏం తప్పు చేశారంటే అక్కడ ఎవడో ఒకడు తిలక్ అంటే బొట్టు పెట్టుకుని ఒకడు వచ్చాడు అక్కడికి మీడియా వాడిలాగా.
ఆ! హ్మ్.
ఇక ఎవడు దొరకలేక వాడు దొరికిందని ఎరగొట్టి వెళ్ళిపెట్టారు. ఇదిగో మీరు కూడా కొట్టారు కదా ఇంకా సరిపోయింది పోండి ఇంకా అని చెప్పేసి అన్నట్టుగా అన్నారు అయ్యగారు.
అదేలే. అది. ఆ! దానికి దీనికి చెల్లయిపోయిందిలే పోండి అన్నట్టుగా మాట్లాడారు పోలీసులు.
చలో అయిపోయింది పోండి అన్నట్టు అన్నారు అయ్యగారు.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడింది, ఆ గ్రూప్ మాట్లాడిందంతా కూడా ఆ రోజుకి సంఘటనకు సంబంధించి మాట్లాడారు.
ఆ రోజు సంఘటన అయ్యగారు.
అది.
అది కూడా అర్ధరాత్రి పూట కదా ఆ అమ్మాయి మాట్లాడుతుంది.
ఓకే. ఓకే. ఆహా!
అర్ధరాత్రి పూట 1 గంటకి మాట్లాడుతుంది అయ్యగారు.
అదే మా జోలికి రావద్దు. మా జోలికొస్తే మాత్రం మేము ఊరుకోమని వార్నింగ్ ఇచ్చారు.
ఆమె చెప్తుంది, ఆమె డైరెక్ట్గా చెప్తుంది అనమాట అమ్మాయి, మా ఇష్టం మా ఇష్టం, మేము ఎవరినైనా విశ్వసిస్తాం, మీరెవరు మమ్మల్ని ఆపటానికి.
హ్మ్. ఆ! ఓకే. ఆ Church మెంబరా అమ్మాయి?
మా
ఓకే.
Church భారతదేశంలో మాకు ఈ స్వతంత్రత ఇవ్వబడింది, ఎవరు ఎవరినైనా విశ్వసించుకోవచ్చు అనే స్వతంత్రత మాకు ఇవ్వబడింది.
ఓకే. ఓకే.
మాకు ఇవ్వబడినప్పుడు మీరు మా రైట్స్ని ఎందుకు ఒక ఇండివిజువల్ వ్యక్తిని మీరు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఆ!
మీరు కావాలని మీ రాజనీతి అంటే మీ రాజకీయాలు ఈ బుద్ధులు ఉంటే కనుక మీరు అక్కడ చూపించుకోండి, మా చర్చిల మీద కాదని ఆమె కొంచెం స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది అనమాట.
ఓకే.
आप बताइए क्या मामला? मेरा नाम किरण मसीह। सर, सबसे पहले मेरा ये सवाल है कि 452 आर्टिकल में लिखा गया है कि कोई भी व्यक्ति किसी के घर में जाकर अगर घुसता है, मारपीट करता है, चोट करता है, उसके लिए धारा का एक्शन लिया जाता है। पुलिस प्रशासन, हम 3-4 साल से हमारे मसीह समाज के लोगों को मारा जाता है, पीटा जाता है, चोट लगाता है, लेकिन पुलिस वाले उनके लिए एक्शन क्यों नहीं लेता?
और वो भी हमारे खुद के जमीन पर।
25 में कहता है कि हम किसी भी रिलीजियस को मान सकते हैं, ये आर्टिकल हमारा अथॉरिटी है, ये हमारा अधिकार है। हम चाहे हम तो क्रिश्चियन हैं, लेकिन अगर हम किसी दूसरे धर्म से बिलोंग करते हैं, तब भी हम मान सकते हैं। क्या हमारी सुरक्षा के लिए कोई एक्शन नहीं ली जाएगी? जहाँ पर हजार मसीह लोग आते हैं, वहाँ पे पुलिस आते हैं, हमको मारपीट करा के हमको डंडा लगाते हैं, हमको चुप कराते हैं, लेकिन एक अकेली ज्योति शर्मा को पुलिस वाले क्यों नहीं रोक सकते अभी तक? अगर धर्म की इतनी चिंता, तो धर्म के रास्ते पे वो लोग क्यों नहीं
ज्योति शर्मा, ज्योति शर्मा, ज्योति शर्मा।
अरे पहले बाइट देने दो, उसके बाद नारा लगा।
नहीं, वो जरूरी है ना।
ఇది చాలా దుర్మార్గం అండి. మనుషుల్లో మానవత్వం నశించిపోతూ ఉంది. మనుషులు మతభ్రష్టులు అయిపోతున్నారు. ముఖ్యంగా మన భారతదేశంలో జై శ్రీరామ్ అనేటువంటి ఉన్మాదం అనేటువంటిది మనుషులు బాగా పెరిగిపోతుంది. నేను చెప్పానండి, జై శ్రీరామ్ అనడం తప్పు కాదు. అది మంచి ఉద్దేశంతో, మంచి సమయంలో, ప్రశాంతమైన వాతావరణంలో, దైవికమైన వాతావరణంలో ఆ గుడి దగ్గరకు వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు భగవంతుణ్ణి నామస్మరణ చేయటం మంచిది. అది ఏ మతం అన్నా కానివ్వండి. అయితే వీళ్ళేంటండి, తిట్టేటప్పుడు, కొట్టేటప్పుడు, హింసించేటప్పుడు, ఏమండి, గొడవ పడేటప్పుడు, దాడి చేయడానికి వచ్చినప్పుడు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ కేకలేస్తారు. చెడు పనే మంచి పనే? ఏమండి, వీళ్ళని ఆవరించింది సైతాన్ ఆత్మ అంటారా, లేకపోతే మంచి దేవుడు ఆత్మ అంటారా? మీరే ఆలోచించండి. ఇది మంచి పనేనా? కాదు, ముమ్మాటికి కానే కాదు. ఏమండి, అయితే ఈ విషయం మీద వెంటనే క్రైస్తవులు అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వారంతా ఏకమైపోయి కొన్ని వందలాది మందిగా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సరే, పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు పరారైపోయారు, మేము పట్టుకొస్తాంలే చేస్తాంలే ఏదో చెప్పారంట. ఏమండి, అయితే ఆ సమయంలో, ఆ రాత్రి వేళ సమయంలో, ఇది ఎప్పుడు జరిగిందండి? 10-11 మధ్య పాస్టర్ గారింటి దగ్గర జరిగింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. 12-1 గంట మధ్య పోలీస్ స్టేషన్ని మన వాళ్ళంతా ముట్టడి వేశారు. ఆ ప్రాంతంలో ఉన్నవారు ముట్టడి వేసి, ఏమండి, ఆదివాసీకి చెందినటువంటి ఒక అమ్మాయి అని నేను అనుకుంటున్నాను. ఆ అమ్మాయి ఎంతో డేరుగా, ఏమండి, వాళ్ళ ఆ యొక్క హిందీ లాంగ్వేజ్లో ఆ మాట్లాడిందండి. ఏం మాట్లాడింది? రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి హక్కు ఇది. ఏంటది? నేను ఏ దేవుణ్ణైనా ఆరాధించుకుంటా, అసలు మీరెవరు మమ్మల్ని ప్రశ్నించడానికి? మీకేం సంబంధం ఉంది? రాజ్యాంగం మత స్వేచ్ఛనిచ్చింది. నాకు ఇష్టమైన దేవునికి నేను మొక్కుతా, నాకు ఇష్టమైన చర్చిలోకి వెళ్తా, నాకు ఇష్టమైన గుడిలోకి వెళ్తా, నాకు ఇష్టమైన ప్లేస్లోకి వెళ్తా. అసలు మీరెవరు మమ్మల్ని ఆపటానికి? మా ఆదివాసీల మీద మీ దౌర్జన్యాలేంటి? మమ్మల్ని ఎందుకు బలవంతం చేస్తున్నారు? మాకు ఇష్టమైనటువంటి వాడిని మేము ఆరాధించుకునేటువంటి రూల్ హక్కు మాకు లేదా అంటూ తిరుగుబాటు బావుట ఎగరవేసిందండి. చాలా డేషింగ్ అండ్ డేరింగ్గా అమ్మాయి మాట్లాడింది. వయసు చిన్నదే కానీ చాలా డేరుగా పోలీసుల మధ్య అంతమందిలో ధైర్యంగా గొంతెత్తి మీడియాలో మాట్లాడిందండి. ఇలాంటి వాళ్ళని మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. అవునండి, ఇలాంటి వీరవనితలు బయటికి రావాలి. క్రైస్తవ్యంలో కూడా ధైర్యంగా నిలబడి మాట్లాడాలి, గళం విప్పాలి. ఏమండి, మనం చట్ట వ్యతిరేక పనులు చేయట్లేదు, రాజ్యాంగబద్ధంగానే మనం వ్యవహరిస్తున్నాం. అయినా పోలీస్ కేసు పెడతాం, పర్మిషన్లు ఉన్నాయా, మీరు వెళ్ళిపోండి అంటూ అవమానిస్తే సహించే రోజులు పోయాయి. మతోన్మాదులారా కబడ్దార్, గుర్తుంచుకోండి. సరే, అయినా ప్రేమ, శాంతి, దయ, మంచితనము, ఓరిమి క్రైస్తవ జీవితంలో ఖచ్చితంగా మనం కలిగే జీవించాలి. ఇది నేను క్రైస్తవులకు ఇచ్చే సూచన. ఏమండి? సరే, ఓర్చుకోలేని పరిస్థితి, కష్టము, బాధ, ఇబ్బంది అయితే మనం ఖచ్చితంగా చట్టాన్ని ఆశ్రయించాలి, గుర్తుంచుకోండి. ఇదండి. అయితే ఈ విషయం నా దృష్టికి వచ్చినప్పుడు దీన్ని మీ దగ్గర తీసుకొస్తున్నానండి. నిజంగా ఇది చాలా మరి మంచి విషయం అండి. సో ఈ వీడియో మీరు చూసిన వెంటనే మీరు ఇతరులకు కూడా share చేయండి. మీకు నచ్చింది అనిపిస్తే like చేయండి. ఓకే, మీరు కొత్త వాళ్ళైతే వెంటనే మన ఛానల్ని subscribe చేయండి. ఓకే అండి, thank you, God bless you.
धर्म के दलालों को, धर्म के दलालों को।
से ज्यादा लोगों को।